ఈరోజు కోసం ఏర్పాటు చేయబడిన పాట, మరణము చూడకుండా హానోకు ఏలియాలు కొనుపోబడ్డారా? మరణము చూడకుండా హానోకు ఏలియాలు కొనుపోబడ్డారా? ఎందుకు ఈ పాఠం చెప్పాల్సి వస్తుందంటే, బైబిల్లో ఒక మాట, ఆ మాటను చదివినప్పుడు ఎవరికైనా ఖచ్చితంగా ఈ ఆలోచన వస్తుంది. ఏంటి ఆ మాట ఒకసారి మనం చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనుపోబడెను. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండునని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతని కొనుపోయెను గనుక అతడు కనబడలేదు. ఇక్కడ క్లియర్గా ఏమని రాయబడింది అర్థము మనం ఆలోచిస్తే, హానోకు విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనుపోబడెను. కొనుపోబడెను. ఆయన మరణం చూడలేదు, కొనుపోబడ్డాడు. అంటే ఇది చదివిన వెంటనే ప్రతి మనిషి ఆలోచన, లేదా క్రైస్తవులుగా చదువుతున్న ప్రతి ఒక్కరి మనసులో మెదిలే ఆలోచన ఏంటంటే, ఇదిగో హానోకు భూమి మీద చనిపోకుండా శరీరాలతో పరలోకానికి వెళ్ళిపోయారు. అలాగే ఏలియా సందర్భంలో కూడా ఏలియా చనిపోయినట్లుగా బైబిల్లో రాయబడలేదు. ఎక్కడ రాయబడింది ఏలియా గురించి అంటే, రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనంలో అగ్ని రథముల చేత కొనుపోబడెను అని మాట రాయబడి ఉంటుంది. ఇవట్ల ఏలియా గురించి ఆలోచించినా, ఈ హానోకు గురించి ఆలోచించినా, హానోకు గురించి రాయబడితే ఏమని రాయబడింది? హానోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను అని మాట రాయబడింది. అంటే వీళ్ళిద్దరికీ బైబిల్లో ఏలియా మోషే అని ఇద్దరు భక్తులకి చావు అనేది లేకుండా శరీరంతో కొనుపోబడ్డారు అని, పరలోకానికి వెళ్ళిపోయారు శరీరంతో అని ఇలాగ బోధలు జరుగుతున్నాయి. మరి వాళ్ళు చూపించే వచనాలు కూడా ఉన్నాయి కదా క్లియర్గానే. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇక్కడ రాయబడింది కదా, ఏమని రాయబడింది? మరణము చూ హానోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను అని రాయబడింది. అంటే ఆయన మరణం అనేదే చూడలేదు, ఆయనకు మరణం అనేదే రాలేదు, శరీరంతోనే వెళ్ళిపోయినట్టుగా మనకు అనిపిస్తుంది. ఇంతకీ హానోకు ఏలియాలు శరీరంతో పరలోకానికి వెళ్ళారా?
హానోకు ఏలియాలు మరణం లేకుండా కొనుపోబడ్డారా? వాళ్ళకి చావు లేదా? లేదా మరణం అనేది శరీరానికి రాలేదా అనేది మనం ఆలోచిద్దాం. బైబిల్ ఎప్పుడైనా మనం చదివేటప్పుడు కానీ ఆలోచించేటప్పుడు కానీ బైబిల్లో ఒక మాట మనం దాని వివరణ ఇస్తున్నప్పుడు బైబిల్లో ఉన్న మరొక మాట దాన్ని వ్యతిరేకించకూడదు. ఒకవేళ వ్యతిరేకించిందంటే మనం చెప్పే సమాధానం, మనం చెప్పే ఆ వాక్యం తప్పు. మళ్ళీ ఒకసారి చెప్తాను. బైబిల్లో మనకు ఏదైనా ఒక ప్రశ్న వస్తే, బైబిల్లో మనకు ఏదైనా ప్రశ్న వస్తే మనం ఆ ప్రశ్నకు సమాధానం వెతుకుతున్నప్పుడు లేదా సమాధానం చెప్పేటప్పుడు బైబిల్లో ఉన్న మరొక వాక్యం మనం చెప్పే సమాధానానికి అడ్డం రాకూడదు, అది తప్పు అని చెప్పకూడదు. అలా చెప్పిందంటే మనం చెప్పే సమాధానం తప్పు. ఇప్పుడు ఇంతమంది ఏమని చెప్తున్నారంటే, ఇదిగో వాళ్ళు మరణించలేదు, వాళ్ళకి చావు అనేదే లేదు, వాళ్ళ శరీరాన్ని భూమి మీద విడిచిపెట్టకుండా శరీరంతోనే పరలోకానికి వెళ్ళిపోయారు అని వాళ్ళు చెబుతున్న మాటలు వాక్యానుసారమో కాదో బైబిల్ నుంచి చూద్దాం. దేవుడు ఆది మానవులు మొదలుకొని మనుషులందరికీ ఏం విధించాడు అంటే మరణం అనేది విధించాడు. మరణం అనేది విధించాడు. విధించాడా? అవును. ప్రతి మనిషికి ఆయుష్కాలం అనేది నిర్ణయం జరిగింది. నిర్ణయం జరిగిందా లేదా? ఒకసారి చూద్దాం. యోబు గ్రంథం, యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం, యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం, నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించబ మించజాలని వయఃపరిమాణం నీవు వారికి నియమించి ఉన్నావు. అంటే భూమి మీద పుట్టిన ప్రతి మనిషి చావాలి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి దేవుడు ఆయుష్కాలం నిర్ణయించాడు. ప్రతి మనిషి పుట్టిన ప్రతి మనిషికి ముగింపు అనేది భూమి మీద ఉంది. ఓకే, అంటే ఆయుష్కాలం అనేది దేవుడు నిర్ణయించాడు, అదే మరణం. దేవుడు నియమించిన ఆయుష్కాలం ముగిసిపోవడమే మనిషికి మరణం వస్తుంది. ఓకే, మరణించడం ద్వారా ఏం జరుగుతుంది అంటే ప్రసంగి గ్రంథం చదువుదాం. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో ఏమని రాయబడింది చూడండి. ప్రసంగి గ్రంథం మరణంతో ఏం జరుగుతుంది అక్కడ రాయబడింది చూడండి. ప్రసంగి గ్రంథం మొట్టమొదటిగా మనం ప్రసంగి ఏడో అధ్యాయం రెండో వచనం చదువుదాం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనం. మూడో లైన్ చదువుదాం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనం మూడో లైన్. ఏల అనగా మరణము అందరికీ వచ్చును. మరణము అందరికీ వచ్చును. అందరికీ వస్తుంది, అందులో ఏలియా మోషేలకు రాదు అని రాయబడిందా? మరణము అందరికీ వస్తుంది. అసలు మరణం అంటే ఏంటి? అదే ప్రసంగి పన్నెండు ఏడులో అదే ప్రసంగి పన్నెండు ఏడులో మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోవును, మన్నైనది వెనుకటి వల్లే మరల భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలిపోవును. మన్నైన ఈ శరీరం ఏమైపోద్ది? మరణంతో మట్టిలో కలిసిపోతుంది. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళాలి. ఇది దేవుడు పెట్టిన రూల్. మరణం ప్రతి మనిషికి రావాలి. ఆ మరణంలో శరీరం అనేది మట్టిలో కలిసిపోవాలి. ఆత్మ తాను దయచేసిన దేవు దేవుని యొద్దకు వెళ్ళిపోవాలి. ఇది ఆది కాండం ఆదాము మొదలుకొని నేటి వరకు రాబోయే తరాలకు ప్రతి మనిషికి జరిగేదే ఈ పని. అంటే ప్రతి మనిషికి మరణం అనేది తథ్యం. మరి మనిషికి మరణం తథ్యమైతే ప్రతి మనిషి మరణించాలని బైబిల్ చెబుతుంది. ఇంకా చూద్దాం ఒకసారి, ఇంకొక మాట చూద్దాం. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? ఏమంటున్నాడు? మరణము చూడక నరు బ్రతుకు నరుడు అంటే మరణము చూడకుండా మనిషి ఎవడు బ్రతకడు. అంటే ప్రతి మనిషికి ఏమొస్తుంది? మరణం వస్తుంది. మరణం అంటే ఏంటి? శరీరము ఆత్మ విడిపోవడం, వేరైపోవడం, మట్టిలోనికి శరీరం వెళ్ళిపోవాలి. దేవుని రూల్. ఆది కాండంలోనే దేవుడు ఆదాముతో చెప్తాడు ఏమని? నువ్వు మన్నే గనుక నువ్వు మన్నైపోతావు. అంటే శరీరం మట్టిగా వెళ్ళిపోతుంది, ఆత్మగా వెళ్ళిపోవాలి. అదే ఏ లోకానికి వెళ్తామన్నది తర్వాత డిసైడ్. కానీ మొట్టమొదటిగా మరణం అనేది ఖచ్చితంగా మనిషికే వస్తుంది. ఇప్పుడు మరి బైబిల్ అంతా ఎక్కడ ఆలోచించినా ప్రతి మనిషికి ఏముందని చెప్తుంది బైబిల్? మరణం ఉంది, చావు ఉంది. మరి వీలేంటి హానోకు ఏలియాలు మరణం చూడకుండా వెళ్ళిపోయారు అన్న మాటను తీసుకొని హానోకు ఏలియాలు శరీరంతోనే పరలోకానికి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమైతే? వాక్యం దానికి ఒప్పుకోవట్లేదు కాబట్టి అది ఖచ్చితంగా అబద్ధం. బైబిల్ ఒప్పుకోలేదంటే, బైబిల్ నీకు అడ్డుకట్ట వేస్తుందంటే, నువ్వు చెప్పే సమాధానం రాంగ్ అని బైబిల్ మిగతా వాక్యాలు ఒప్పుకోవట్లేదు కాబట్టి నువ్వు చెప్పే సమాధానం రైట్ కాదు, రాంగే. మరి ఆ వాక్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అది ఇప్పుడు ఆలోచిద్దాం. ఆ వాక్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అక్కడ రాయబడిన మాట మరొకసారి చదువుదామా? చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనం. అర్థమవుతుందా మీకు? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనం. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందెను గనుక పొందెను కాగా దేవుడు అతన్ని కొనుపోయిన గనుక అతడు కనబడలేదు అన్న మాట రాయబడింది. హానోకు విషయంలో కానీ ఏలియా విషయంలో కానీ ఎవరి విషయంలో రాయబడినా ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. అసలు మరణం అనేసరికి వీళ్ళు ఆలోచించే విధానం ఈ శరీర మరణమే అనుకున్నారు. మరొక మరణం ఉంది. అదే మరణం రెండవ మరణం, పాతాళం, అగ్నిగుండం. మరణం అనేసరికి మనిషి ఆలోచన ఎక్కడుంది? క్రైస్తవుల ఆలోచన ఎక్కడుంది? ఎందుకు ఈ మాట వాళ్ళు చెప్పుకున్నారంటే, ఇది చచ్చిపోకుండా శరీరంతో పరలోకానికి వెళ్ళిపోయారని ఎందుకు అనుకున్నారంటే, వీళ్ళకి తెలిసిన మరణం ఒక్క మరణమే, ఏది? శరీరం ఆత్మ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. కానీ మరొక మరణం ఉంది మనిషికి, అది పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఎక్కడుంది? రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో యాలి అనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము. పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటే రెండవ మరణం. ఆ మరణం ఎక్కడ తీసుకెళ్తుంది? పాతాళ గుండానికి వెళ్ళడం, అగ్నిగుండానికి ఆహుతి అవ్వడమే మరణం. ఆ మరణం గురించే ఇక్కడ రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం ఐదో వచనంలో ఉన్న ఈ మాటకి ఏ మరణం తీసుకోవాలంటే శరీర మరణం అనేది ఖచ్చితంగా భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి వస్తుంది. శరీరం ఆత్మ విడిపోవాలి. రెండవ మరణం చూడకుండా ఎవరు కొనుపోబడ్డారంట? హానోకు గారు కానీ ఏలియా గారు కానీ ఇంకెవరైనా. ఎలా వెళ్తారు ఆ మరణంలో? ఆ మరణంలోనికి వెళ్లకుండా ఎలా తప్పించుకుంటారు? ఈ మరణం చూడకుండా ఎలాగా వెళ్ళిపోతారు? ఎలా వెళ్ళిపోతారు? లేకపోతే ఈ మరణం ఎలా తప్పించుకోగలరు? ఎలా తప్పించుకున్నారు? హానోకు మరణము చూడకున్నట్లు కొనుపోబడును అని రాయబడింది కదా. మరణం అనేది మనకేంటో తెలిసింది. భూమి మీద పుట్టిన మనిషికి మరణం అనేది వస్తుంది. పాపం వల్ల వచ్చే మరణం కూడా ఉంది. అదే పాతాళం అని చెప్పుకున్నాం కదా. ఎందుకు అక్కడ రాయబడిన మాట ఒకసారి మళ్ళీ ఒకసారి చదివితే ఇంకొక మంచి మాట మనకు గుర్తొస్తుంది. ఒకసారి అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదవండి మళ్ళీ. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనం, సారీ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనం.
అది ఇది మొట్టమొదటి మనం మనం తీసుకోవాల్సిన మాట ఏంటంటే విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు అని రాయబడింది. ఏమని రాయబడింది? విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడలేదంట. విశ్వాసమును బట్టి హానోకు చూడని మరణం ఏది అంటే దేవుని యందు విశ్వాసం ఉంచడం వల్ల ఆనోక్కి ఆ మరణం రాలేదంట. ఏ మరణం? విశ్వాసం ఉంచడం వల్ల హానోకు వచ్చిన మరణం, హానోకు రాని మరణం ఏది? అది రెండవ మరణం. ఒకసారి చూద్దామా? ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనం. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగువారు ధన్యులను, ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులునై యుందురు, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. ఎవరికి రెండవ మరణం మీద అధికారం లేదు? ఎవరి మీద అధికారం లేదు అంటే ఎవరైతే మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ఉంటారో. మొదటి పునరుద్ధానం అంటే ఏంటి? ఎప్పుడైతే యేసునందు మనం విశ్వాసం ఉంచి బాప్టిజం తీసుకుంటున్నామో, పాపపు జీవితంలో మృతులై యేసుక్రీస్తు ద్వారా మొదటి పునరుద్ధానం మనకు జరుగుతుంది. ఈ మొదటి పునరుద్ధానం జరిగిన వారికి ఎవరి మీద అధికారం లేదు? రెండవ మరణానికి అధికారం లేదు. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి మరణము చూడకుండా కొనుపోబడతారని హానోకు గూర్చి చెప్పిన సందర్భం ఇది. అర్థమవుతుందా? హానోకు ఏ మరణం లేకుండా కొనుపోబడ్డాడు అంటే ఈ రెండవ మరణం. రెండవ మరణం అంటే పాతాళానికి వెళ్ళిపోవడం. ఎందుకు ఆ మరణాన్ని ఆయన తప్పించుకున్నాడు అంటే ఇదిగో దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి. అదే రాయబడింది హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదో వచనంలో ఏమని రాయని ముందు మాట ఏంటంటే విశ్వాసమును బట్టి, విశ్వాసం బట్టి ఆయన మరణం తప్పించుకున్నాడు. ఆయనే తప్పించుకున్నాడా? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు అందరూ తప్పించుకుంటారా? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు అందరూ తప్పించుకుంటారు. ఆయన చెప్పిన ఒక అద్భుతమైన మాట చూడండి, యేసు చెప్పిన మాట. యోహాను సువార్త ఐదో అధ్యాయము, సారీ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఒకటో వచనం.
ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడూ మరణం పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమన్నాడు యేసుక్రీస్తు ప్రభు గారు? నా మాట ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడూ మరణం పొందడంట. వాడెన్నడూ మరణము రుచి చూడకుండా హానోకు ఎలా వెళ్ళిపోయాడంటే యేసు మాటలు, దేవుని మాటలు విశ్వసించాడు కనుక, ఆయన మాటలు గైకొన్నాడు కనుక. అంటే ఆయన మాటల యందు విశ్వాసం ఉంచి ఆ మాటలు గైకొన్న వారు ఎవరు కూడా ఎన్నడూ మరణం పొందరు. కింద మరణం పొందడు అన్న దగ్గర ఒక పుట్టినోట్లో నెంబర్ వేసి మూడో నెంబర్ కిందన ఏమని రాయబడింది చూడండి, మరణమును చూడడు. మరణము అదే రాయబడింది అక్కడ. ఏమని? విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనుపోబడ్డాడు. ఇక్కడ కూడా విశ్వాసమును బట్టి యేసు మాటలు అంగీకరిస్తే మరణము చూడకుండా ఎవరైనా కొనుపోబడతారు. ఇది వాక్యానికి వాక్యం సరిచూడడం. చూసారు ఎంత అద్భుతంగా ఉందో దేవుని మాట. అంటే అర్థం చేసుకొని ఆలోచించి చదివితే బాగా అర్థమవుతుంది. లేదు నాకు ఈ ఆలోచన పుట్టింది కదా ఇదే చెప్పేసా ఇదే రైట్ అనుకున్నాం అనుకో, ఇంకొక వాక్యం ఏం చేస్తుంది మనకి, నువ్వు చెప్తుంది తప్పు అని నిలబడుతుంది అనమాట. చాలామంది భక్తులు బైబిల్లో చాలామంది చనిపోయారు కదా, వాళ్ళు చదివి చనిపోయేటప్పుడు కూడా వాళ్ళు చాలా విషయాలు మరణం గురించి చెప్పారు. అంటే ఖచ్చితంగా మనిషికి మరణం అనేది వస్తుందనే వాళ్ళు చెప్తున్నారు. చూడండి, అది కూడా ఒకసారి చూసేద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. పేతురు గారు ఏం చెప్తున్నారు చూడండి. పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం. మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారం నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసినని ఎరిగి. ఏమంటున్నాడు? నా గుడారం అంటే నా శరీరాన్ని నేనేం చేయాలి? విడిచిపెట్టాలి. అంటే నాకు మరణం వస్తుంది అని చెప్పుకుంటున్నాడు. నేను శరీరంతో వెళ్ళిపోలేను, నేను శరీరాన్ని భూమి మీద వదిలేయాలి. నా శరీరమును నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి నేను ఈ గుడారంలో ఉన్నంత వరకు అంటున్నాడు. అంటే ఈ గుడారాన్ని వదిలేయాలి అంటున్నాడు. ఎవరు? పేతురు గారు. అపోస్తులైన పౌలు కూడా ఏమంటున్నారు చూద్దాం. అపోస్తులుడైన పౌలు గారు కూడా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక అపోస్తులైన పౌలు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాను అంటున్నాడు. ఏంటి ఏమంటున్నాడు ఆయన? నేను నా దేహాన్ని విడిచిపెట్టాలి అంటే ప్రతి మనిషికి మరణం వస్తుంది, ప్రతి మనిషి తన శరీరాన్ని భూమి మీద విడిచిపెట్టే వెళ్ళాలి. అంటే శరీరంతో ఎవ్వరూ వెళ్ళడానికి అవకాశమే లేదు. అంటే వెళ్తారు అన్నారంటే ఏలియా లేదా మోషే గారు లేదా హానోకు గారు వెళ్ళిపోయారు అని ఎవరైనా అన్నారు అనుకోండి, ఇన్ని వాక్యాలు ఏం చేస్తాయి వాళ్ళకి? నువ్వు ఎలా చెప్తావు అని అడ్డుగా నిలబడతాయి. వాక్యానికి, దేవుని మాటలకి నువ్వు చెబుతుంది విరుద్ధం అన్నట్టుగా దేవుని మాటలే నిలబడతాయి. చూసారా? ఇంకో మాట చూడండి, కొరింథీయులకు రాసిన అదే పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము నలభై యాభై వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై వచనం, సహోదరులారా నేను చెప్పునిదేమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు. రక్త మాంసములు దేవుని రాజ్యములోనికి వెళ్ళవు. అంటే డైరెక్ట్గా చెప్పేశాడు వాడు. ఏంటి? శరీరం పరలోకానికి, అంటే రక్తంతో మాంసంతో ఉండే ఈ శరీరం వెళ్ళదు. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేది రైట్ అంటారా? వాక్యానుసారమేనా? వాక్యానుసారం కాదు, వాక్యానికి విరుద్ధం. మరణము చూడకుండా అంటే చెప్పండి, రెండవ మరణమైన పాతాళానికి వెళ్లకుండా చనిపోయారు. వాళ్ళ శరీరం ఏమైందో అది రాయబడలేదేమో కానీ చనిపోవడం అయితే జరిగింది. ఆ శరీరం ఎక్కడో దగ్గర పాతి పెట్టబడ్డం, కాల్చబడ్డం ఏదో జరిగి ఉంటుంది, కనిపించకపోవచ్చు. కనబడనంత మాత్రాన శరీరంతోనే వెళ్ళిపోయారు. అక్కడ అలాగే ఉందన్నమాట, శరీరం లేక కొనుక్కోవడం లేదా శరీరం కనబడలేదు అనేసి ఉంటుంది అనమాట. మరణం ఎవరు చూడలేదు అంటే తన ఉద్దేశం ఏంటంటే శరీరం కనిపించలేదని, అంతే తప్ప శరీరంతో వెళ్ళిపోయారు అన్న ఉద్దేశం కాదు. ఓకేనండి, అర్థమైందే పాఠం? అంటే మరణం చూడకుండా అంటే ఈ విశ్వాసం ఉంచితే రెండవ మరణం చూడం, అదే అక్కడ ఉద్దేశం. ప్రార్థన చేసుకుందాం.